అందరికీ హాయ్ అండి. చూడండి, ఇది మారేడుకాయ అనమాట. ఈ కార్తీక మాసంలో మనం మారేడాకుల్ని స్వామికి, శివయ్యకి చక్కగా సమర్పిస్తూ ఉంటాం కదా, ఆ చెట్టుకు కాసే కాయలన్నమాట. చాలా గట్టిగా ఉంటాయి అండ్ చాలా పై ఎత్తులో కాస్తాయి అన్నమాట. అది అందరికీ కోయడం సాధ్యం కాదు. అండ్ ఇది విరివిగా మనకి మార్కెట్లో దొరుకుతుంది, కొనుక్కుందాము అనే అవకాశం కూడా ఉండదండి. ఎక్కడో చాలా తక్కువగా ఉంటాయి చెట్లు, పల్లెటూరులో ఎక్కువగా ఉంటాయి. అది కూడా తెలిసిన వాళ్ళు చుట్టాలు ఉంటే మనకి తీసుకొచ్చి ఇస్తారనమాట. సో ఈ కాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. యాక్చువల్గా ఈ కాయని అగస్త్యుడు కనుగొన్నాడట. ఈ మొక్కని, ఈ మారేడు మొక్కని అగస్త్యుడు కనుగొని మానవ జాతికి ఇచ్చాడటండి. దీనిని ఇంగ్లీష్లో స్టోన్ యాపిల్ అని కూడా అంటారండి, ఎందుకంటే ఇది చాలా గట్టిగా ఉంటుందన్నమాట. అండ్ ఈ కాయలోని గుజ్జు చాలా ఉపయోగకరం అండి. చాలామంది ఈ కాయని పల్లెటూరులో చిన్న చిల్లు పెట్టి ఎక్కడో చోట, ఇదిగోండి ఇలా ఇక్కడ చిల్లు పెట్టి దీని లోపల ఉన్న గుజ్జంతా తీసి ఇందులో విభూది పోసుకుని, విభూది పోస్తారు దీని నిండా, అండ్ దేవుడి దగ్గర పెట్టి ఇది ఆ విభూతిని రోజు అప్లై చేయడం వల్ల మనకి లక్ష్మీ కటాక్షం ఉంటుందని అంటారండి. లక్ష్మీ కటాక్షం అపారంగా ఉంటుందని మన పురోహితులు కూడా చెప్తూ ఉంటారు. సో ఇంకా ఈ కాయ గుజ్జుని అండి, పచ్చిగా ఉన్నప్పుడు అంటే పండిన వెంటనే అయితే ఆ గుజ్జుని బయటికి తీసి, కాయ కొట్టి బయటికి తీసి ఆ పీచుని చక్కగా నీళ్ళల్లో ఉడకబెట్టి ఆ వాటర్ని తాగడం వల్ల మలబద్ధకం తగ్గుతుందటండి. పైల్స్కి చాలా మంచిదట, రక్తహీనతకి చాలా మంచిదట, మెయిన్ అన్ని విధాలుగా మన గట్ హెల్త్కి చాలా మంచిదటండి. కాబట్టి ఈ కాయ ఎక్కడ దొరికినా సరే మొహమాటం లేకుండా, చాలా గట్టిగా ఉంటుందండి, ఇంట్లో కొట్టలేని దీన్ని. ఎక్కడ దొరికినా సరే చక్కగా తెచ్చుకోండి, చక్కగా భద్రపరచుకోండి. అండ్ చక్కగా దీని ఉపయోగాలన్నీ చక్కగా మనం ఆకలింపు చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది ఆకలి పుడుతుందట. అండ్ కాయ దొరికింది కదా అని మనం ఎక్కువగా కూడా తీసుకోకూడదండి, అంటే ఎక్కువగా కూడా తినకూడదు. రోజుకి ఒక 5 గ్రాముల మోతాదులో, 5 గ్రాముల మోతాదులో దీన్ని తీసుకోవాలట. ఇది కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం వగరుగా చప్పగా ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. కాబట్టి దీన్ని తేనెలో కానీ పంచదారలో కానీ కలిపి తీసుకోవడం వల్ల చక్కగా వాతం తగ్గుతుందట, చాలా మంచిదట. అండ్ ఇలాంటివి మనకి ఒక సిటీస్లో దొరకడం అయితే చాలా కష్టం అండి. మనకి పల్లెటూరులో మాత్రమే దొరుకుతూ ఉంటాయి. పల్లెటూరు వెళ్ళినప్పుడు ఇవి కంపల్సరీగా తెచ్చుకోవడానికి చూడండి. చూసారు కదండి. అండ్ దీన్ని పగలగొట్టిన తర్వాత గుజ్జు ఈ మాత్రం ఇలా ఉంటుందండి. ఇది చాలా గట్టిగా అయిపోయింది. దీన్ని నేను పౌడర్ చేసి చక్కగా ఒక జార్లో పోసుకుని దీన్ని వాడుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. అండ్ పచ్చిదైతే కనుక నేను చెప్పినట్టుగా వాటర్లో కషాయంగా చేసుకుని తినొచ్చు. అండ్ ఏ విధంగా అయినా సరే అన్నీ అంటే చాలా రకాలైన ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా దీన్ని మిస్ చేసుకోవద్దు. ఈ మారేడుకాయ ఉపయోగాల్ని కంపల్సరీగా తెలుసుకుని దీన్ని వాడడానికి ట్రై చేయండి. ఓకేనండి, thank you.